Star nine న్యూస్కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, జలదంకి ప్రాథమిక ఆరోగ్య వైద్య కేంద్రంలో రోగులకు అంకిత భావంతో వైద్య సేవలు అందిస్తున్నామని డాక్టర్ శ్రీనివాసులు తెలిపారు. ఇటీవలే పీహెచ్సీని సందర్శించారు ఎమ్మెల్యే. తాము చేస్తున్న సేవలను గుర్తించారని, అండగా ఉంటామంటూ ఎమ్మెల్యే భరోసా ఇచ్చారన్నారు. అలాంటి మాపై కొందరు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని, కేవలం ఫ్రిజర్ బాక్సులను పీహెచ్సీలో పెట్టుకుని నీకపోవడం వలనే తమకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని డాక్టర్లు ఆవేదన వ్యక్తం చేశారు. మంగళవారం జలదంకి పీహెచ్సీలో డాక్టర్లు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైద్యశాలకు గర్భిణీ స్త్రీలు, వ్యాధిగ్రస్తులు వస్తుంటారని, ఈ బాక్సును చూస్తే వారు అభద్రతా భావానికి లోనవుతున్నారన్నారు. అందువలనే తాము ఫ్రిజర్ బాక్స్ని హాస్పిటల్లో ఉంచవద్దని చెప్పామన్నారు. జలదంకి పీహెచ్సీలో ల్యాబ్ టెక్నీషియన్ను విధులు సక్రమంగా నిర్వహించకపోవడంతో అతనిని డీఎంహెచ్ఓకు సరెండర్ చేశారని తెలిపారు. కొంతమంది ల్యాబ్ టెక్నీషియన్స్కు శాలరీ ఇవ్వలేదని తనపై ఆరోపణలు చేశారని తెలిపారు.
పది వారం రెండు వారాల నుంచి కొన్ని విషయాల మీద వివరణ ఇచ్చేదానికని చెప్పి మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. మెయిన్గా వచ్చేసి కొంతమంది ఇక్కడ నేరుగా ఉండే మా పిహెచ్సి ప పరిసరాల్లో నేరుగా ఉండే వాళ్ళు కొంతమంది డెడ్ బాడీ బాక్స్ అదే ఫ్రీజర్ మీద కొంత అవగాహన లేక, లేకపోతే వాళ్ళు వాళ్ళ వాళ్ళ మాటే నెగ్గాలన్న ఉద్దేశంతో కొంత కుట్రపూరితంగా లేకపోతే వేరే రకంగానో మా మధ్య కొంత అసత్య ప్రచారాలు చేస్తూ ఉన్నారు. దాని మీదట ఇంకా కూడా స్టాఫ్ మీద కానీ వాళ్ళ మీద కానీ కొంత అభద్రతా భావాన్ని క్రియేట్ చేసేటట్టు చేస్తూ ఉన్నారు. అది కాస్త కూడా ఏదైనా ఉంటే కూడా ఏమైనా విషయం ఉన్నా కానీ ప్రాబ్లం ఉన్నా కానీ మా దృష్టికి తీసుకొచ్చి ఉండుంటే బాగుండేది. కొంత అది అవగాహన లోపం లేకపోవటం, లేకపోతే మా పరిధిలోకి రాకపోవటం వలన కొంత ప్రాబ్లం అయితే క్రియేట్ అయింది. ఆ ప్రాబ్లం క్రియేట్ అయ్యేదానికి కూడా కూడా ఏ విధమైన ఇబ్బంది రాకుండా, లేకపోతే ఏ విధమైన ప్రజా సమస్యలకు కానీ లేకపోతే ఆరోగ్య సంబంధించిన సమస్యలకు కానీ ఇది లేకుండా ఉండేదానికి మా సిబ్బంది ఎప్పుడు అందుబాటులోనే ఉంటారు. ఏ రకమైన సమస్యలు లేకుండా కూడా క్రియేట్ చేస్తూనే ఉంటాం. అది రిపోర్ట్స్ కానీ వాటి వాటికి సంబంధించి కూడా డిస్ట్రిక్ట్ లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో కానీ ఆన్ the record ఉంటుంది. అదేమీ ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ వచ్చేసి సిబ్బంది రావట్లేదు, మెడికల్ ఆఫీసర్లు రావట్లేదు అనే దానికి మీదట కొంత కొంత ప్రత్యక్షంగానో పరోక్షంగానో వాళ్ళు కావాలనే ఆరోపణలు చేస్తూ మా మీద కక్షపూరితంగా చెప్తూ ఉన్నారు. అది కొంతమంది తె తెలియకనో తెలుసో మా మీద కొంత మేము అందుబాటులో లేకపోవటం వల్లనో కొంతమంది మా మా మీద కొన్ని అసత్య ప్రచురణలు కొన్ని జరుగున్నాయి. కానీ దానికి పత్రికా మూలకంగా మీ అందరికీ ఒంటి పొకడు కాకుండా ఒక వన్ సైడే వాళ్ళు చెప్పిందే కాకుండా మా విధంగా కూడా వివరణ ఇస్తూ మీకు తెలియపరిచేదానికని చెప్పి మిమ్మల్ని ఆహ్వానించి తెలియపరుద్దామని పిలిచాము. ఇక్కడ మెయిన్ రెండు రకాల విషయాల మీద మెయిన్ ప్రాబ్లం అవుతుంది. ఒకటి డెడ్ బాడీ బాక్స్ సంబంధించిన ఫ్రీజరు మా పరిధిలో యాజ్ పర్ జ్యూరిస్ పక్కన ప్రకారం కానీ లేకపోతే రూల్స్ ప్రకారం కానీ మా పరిధిలో పిహెచ్సి పరిధిలో అది పెట్టుకునేదానికి ఏ విధమైన నిబంధనలు లేవు, పెట్టుకోకూడదు కూడా. అది మేము రాకముందర పెట్టి ఉన్నారు. కానీ దానికి కరోనా టైంలో మేము వచ్చినాం. కరోనా టైంలో వచ్చినప్పుడు ఇది ఇట్లా ఇక్కడికి గర్భిణీ స్త్రీలు వస్తుంటారు, చిన్నపిల్లలు వస్తుంటారు, మామూలు పేషెంట్లు వస్తుంటారు. దాన్ని చూసి అభద్రతా భావంతో ఉంటారు, భయపడే పేషెంట్లు కూడా ఉంటారు. ఆ రకంగా మమ్మల్ని అడిగిన వాళ్ళకి మేము తెలియపరిచాం, ఇది ఇట్లా ఉండకూడదండి, ఇక్కడ ఇది ప్రాబ్లం అవుతుంది అనే దానికి వాళ్ళు ఇక్కడ మేము లోకలు, మేము ఇక్కడ మిమ్మల్ని మీరు ఇష్టం వచ్చినట్టు ఇట్లా చేసేదానికి లేదు, మేము మీరు చెప్పినట్టే ఉండాలన్న ఇదితోటి కక్షపూరితంగా ఇది గత నాలుగు సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఎవరు వచ్చినా కానీ, ఎవరు ఏ ఏ అధికారి వచ్చినా కానీ, అది హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధం ఉన్నా లేకపోయినా కానీ ఆ అధికారి దగ్గరికి వెళ్ళేసి ఇదే రకంగా మా మీద అసత్య ప్రచారం చేస్తా, మమ్మల్ని డిగ్రేడ్ చేస్తా, డిమోరలైజ్ చేస్తా, ప్లస్ మా.